మహిళల అభివృద్ధికి ఐద్వా కృషి చేస్తుందని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం nellore జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్బీ అన్నారు. సోమవారం ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు షాదీ మంజిల్లో అఖిల భారత ప్రజాతంత్రం మహిళా సంఘం జిల్లా 16వ మహాసభలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల సాధికారతకు ఐద్వా కృషి చేస్తుందన్నారు. మహిళల అభివృద్ధి, హక్కుల సాధనకై నిరంతరం ఐద్వా పోరాడుతుందన్నారు. రాష్ట్రంలో 3 లక్షల మందితో, జిల్లాలో 5,000 మందితో ఉన్న అతిపెద్ద సంఘం ఐద్వా అన్నారు. మహిళలపై లైంగిక దాడులు, అత్యాచారాలు దేశంతో పాటు రాష్ట్రంలో కూడా ఎక్కువయ్యాయని, ప్రభుత్వాలు వీటి నియంత్రణపై దృష్టి సారించాలన్నారు. మహిళా హక్కులకు ఐద్వా భవిష్యత్తులో అనేక పోరాటాలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ డికేడబ్ల్యూ కళాశాల ఉపాధ్యాయురాలు బి భారతి, ఇందుకూరుపేట ఐద్వా మండల కార్యదర్శి సిహెచ్ సుజన, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు శివకుమారి, రిటైర్డ్ ఉపాధ్యాయురాలు విజయలక్ష్మి, ఐద్వా మండల అధ్యక్షులు ఎస్కే సల్మా తదితరులు పాల్గొన్నారు.
nellore జిల్లా 16వ మహాసభలు ఇందుకూరుపేటలోని షాదీ మందిర్లో నిర్వహిస్తున్నారు. ఈ మహిళా సంఘం మహాసభలను నిర్వహించుకోవడానికి వేదికగా ఆతిథ్యం ఇచ్చినటువంటి ఇందుకూరుపేట మండల ప్రజలందరూ కూడా ముందుగా మహిళా సంఘం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇందుకూరుపేట మండల కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ మహాసభ గత 3 సంవత్సరాల నుండి మహిళల సమస్యల మీద ఏదైతే మనం పనిచేసామో ఆ వచ్చినటువంటి ఫలితాలు ఏంటి అనేటువంటిది సమీక్షించుకొని రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో మహిళల సమస్యలు తీసుకొని ఏ విధంగా పనిచేయాలి, ఆ పరిష్కారానికి మనం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడమే ఈ మహాసభలు. కాబట్టి రేపు సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతతత్వాన్ని రెచ్చగొడుతుంది. బేటీ బచావ్ బేటీ పడావ్ అనేటువంటి నినాదంతో మూడోసారి కూడా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఇంట బయట గుడి బడి ఎక్కడ కూడా మహిళలకు రక్షణ లేదు. చిన్న బిడ్డలు, మైనర్ బాలికల మీద, పసిబిడ్డల మీద, మహిళల మీద విపరీతంగా దాడులు పెరుగుతున్నాయి. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు మనువాదాన్ని తీసుకొచ్చి మహిళలను అణగదొక్కడానికి, మహిళల మీద వివక్షతను పెంచడానికి యొక్క మతోన్మాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ రాబోయే కాలంలో మహిళా సంఘంగా పోరాటం చేస్తాం. అదేవిధంగా అదే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం టీడీపీ కానీ, జనసేన కానీ, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాలు కానీ అధికారంలోకి వచ్చే ముందు సూపర్ 6 అనేటువంటి చెప్పారు. అయితే నూతన మద్యం పాలసీ విధానాన్ని ఒకటి తీసుకొచ్చి ఉన్నటువంటి మద్యం షాపుల కంటే కూడా అధికంగా 800 మద్యం షాపులకి ఈరోజు లైసెన్సులు ఇచ్చారు. గతంలో ప్రభుత్వమే నేరుగా నిర్వహిస్తుంటే ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చారు. అయితే ప్రైవేటు వ్యక్తులు ఈరోజు ఏదైతే లైసెన్సులు వాళ్ళు టెండర్లు పాడుకున్నారో దానికి రెండింతలుగా ఆదాయం పెంచుకోవడానికి ఏదైనా ప్రాంతంలో ఆరోగ్యం బాగలేకపోతే ఒక టాబ్లెట్ దొరకని ప్రాంతం ఉంది కానీ, అదేవిధంగా గుక్కెడు మంచినీళ్ళు దొరకని ప్రాంతం అయితే ఉంది కానీ మందు దొరకనటువంటి ప్రాంతం అయితే లేదు. ఈరోజు ఆ నిత్యావసర సరుకుల ధరలను చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ ధరలను అదుపు చేయాలి. ఆ చేసే దాంట్లో ప్రభుత్వాలు విఫలమైనాయి. కానీ మద్యాన్ని మాత్రం నూతన మద్యం పాలసీ విధానంతో 99 రూపాయలకే నాణ్యత కలిగినటువంటి మందు మేము పంపిణీ చేస్తున్నాం, మీరు రాండి, తాగండి, చావండి అనే విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ మద్యానికి కానీ, అదేవిధంగా ఈరోజు మత్తు పదార్థాలు, డ్రగ్స్, గంజాయి మత్తులో పడి యువత తమ అమూల్యమైనటువంటి భవిష్యత్తును కోల్పోతున్నారు.
తర్వాత మేడం విజయలక్ష్మి గారు మూఢనమ్మకాలు విశ్వాసాలని ఎట్లా రూపుమాపాలని చెప్పి మనకి సెమినార్లో ఆ విషయాల గురించి మనకి ప్రస్తావించారు. తర్వాత అన్నపూర్ణమ్మ గారు మహిళలకి 50% రిజర్వేషన్ కాదు, 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లోనూ రిజర్వేషన్ 33% మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తే చాలా బాగుంటుందని చెప్పి మనం ఆ రిజర్వేషన్ 50% ఇచ్చినందువల్ల చాలా నష్టపోయామని చెప్పి మన అన్నపూర్ణమ్మ గారు. అంతేకాకుండా స్మార్ట్ మీటర్ల గురించి మన ఇళ్లలో అదానీ స్మార్ట్ మీటర్ బిగిస్తే అవి ఫిట్ చేసినందువల్ల ఎటువంటి నష్టపోతున్నాము అనే దాని గురించి ప్రస్తావించారు. ఈరోజు మనం రేపు కూడా 5వ తేదీ ప్రజాతంత్ర మహిళా సంఘం మనం నిర్వహించబోయే సభల్లో పాల్గొని పార్టీని సంఘాన్ని బాగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మేడం గారు చాలా బాగా చెప్పారు. ఇంకా చాలా ఉండే చెప్పాల్సినవి. ఈరోజు మూఢనమ్మకాల పేరుతో యువకులు యువతలు పూజారుల దగ్గర, సాధువుల దగ్గర వాళ్ళు మాయలు మంత్రాలు పడిపోయి చాలా మంది కూడా బలైన పరిస్థితి చూస్తున్నాం. అంటే ఇంకా చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే మూఢనమ్మకాలకి దయచేసి బలి కావద్దు అనే ఉద్దేశంతో మేడం గారు చాలా విషయాలు చెప్పారు. అయితే ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ జిల్లాలోనూ అన్ని మండలాల్లోనూ నిరంతరం మహిళల సమస్యలపై పనిచేసే సంఘం ఏదైనా ఉందంటే అది అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ప్లస్ ఐద్వా.
దేశంలో చాలా పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, అన్నిటికి కూడా మహిళా సంఘాలు ఉన్నాయి. కానీ అవేమి ముందుకు రావు. ఒక మహిళకు అన్యాయం జరిగిందంటే ఈ ఐద్వా సంఘం ఇమీడియట్గా అక్కడ ఉంటుంది. ఈరోజు చట్టాలు చాలా వస్తున్నాయి, ఎక్కడ కూడా చట్టాలు అమలు జరగడం లేదు. ఎందుకు అమలు జరగడం లేదు ప్రశ్నించేది ఒక ఐద్వా మహిళా సంఘం మాత్రమే. ఈరోజు మహిళల హక్కుల కోసం, మహిళలకు రిజర్వేషన్ల కోసం పోరాటం చేసే సంఘం ఏదైనా ఉందంటే ఐద్వానే. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటే మనము రిజర్వేషన్లు ఇవ్వండి అని దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి కూడా నిరంతరం పోరాటం చేస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం 33% రిజర్వేషన్ ఇవ్వడానికి వెనక్కి ఎందుకు తగ్గుతుంది? చాలాసార్లు కూడా పెద్దల సభలో రిజర్వేషన్ అమలైంది, అదేవిధంగా పార్లమెంట్లో అమలు జరపడానికి ఈ పాలకులు వెనక్కి తగ్గుతున్నారు. ఎందుకంటే మహిళలు వంటింట్లో ఉండాలా, మగవాళ్ళకి బానిసగా ఉండాలా అనే పద్ధతుల్లో కూడా ఈ పాలకులు మనకు 33% రిజర్వేషన్ ఇవ్వకుండా 50% రిజర్వేషన్ ఇచ్చారు. స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో, ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో, కార్పొరేషన్లో, కౌన్సిల్లో 50%. మనం 50% మనం అడగలేదు, 33% అడుగుతున్నాం. 50% వచ్చిన తర్వాత, మహిళకు సీట్లు ఇచ్చిన తర్వాత, మహిళ గెలిచిన తర్వాత మహిళ ఓన్లీ స్టాంప్, కూర్చోమంటే కూర్చోవాలా, నించోమంటే నించోవాలా. ఆ ఊర్లో ఒక రెడ్డు, ఒక పెద్ద పెట్టుబడిదారు ఎవరో ఉన్నప్పుడు ఏంటంటే దళితులకి, ఎస్సీ ఎస్టీలకి సీట్లు వస్తాయి. కానీ ఆమెకు ఇస్తాడు, విధి లేని పరిస్థితులు ఇస్తాడు. ఆమె కూర్చోమంటే కూర్చోవాలా, సంతకం పెట్టమంటే సంతకం పెట్టాలి. అంతేగాని ఆమెగా ఆ వార్డుని, ఆ ఏరియాని, ఆ మండలాన్ని, ఆ పంచాయతీని పాలించే స్థితి శక్తి లేకుండా స్టాంపుగానే వ్యవహరిస్తుంది.